ఆయన మనకైతే తిరుపతి, కడప అండ్ కర్నూలు నుంచి అయితే ఆర్డర్లు అయితే వచ్చాయన్న. వాళ్ళ ముగ్గురికి అయితే ఇరవై ఐదు కేజీల చేపనైతే నేనే కటింగ్గా చేసి ముగ్గురికి సమానంగా షేర్ చేస్తానన్న. అంటే ఒకరికి పది కేజీలు, ఒకరికి పది కేజీలు, ఒకరికి ఐదు కేజీలు అయితే. చూసారు కదన్న, కటింగ్ చేసేటప్పుడు మనం దగ్గర నుంచి చేస్తామన్న. మీట్ అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉందన్న. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. అలాగే ముక్కలు కూడా చాలా నీట్గా అయితే కటింగ్గా చేయించామన్న. మనమే దగ్గరుండి నీట్గా కటింగ్గా చేసి అయితే ప్యాకింగ్గా చేసుకుంటామన్న. చూసారు కదా ఎంత నీట్గా అయితే ఉన్నాయో. వాటర్ లీక్ అయినా మన కవర్లు అయితే నీట్గా ప్యాకింగ్గా చేసుకో అయితే నీట్గా పంపిస్తామన్న. మన దగ్గర ఫిష్ ఒకటే క్వాలిటీ ఉంటే సరిపోదన్న, మన ప్యాకింగ్ కూడా అంతే క్వాలిటీగా ఉండాలన్న. చూడండి ఎంత నీట్గా అయితే ప్యాకింగ్గా చేసుకున్నాము. మీలో ఎవరికైనా సీ ఫుడ్స్ అయితే కావాలనుకుంటే మా నెంబర్ అయితే స్క్రీన్ పెడతానన్న. ప్రతి ఒక్కరైతే ఫోన్ వచ్చి ఫోన్ వచ్చేయండి. అలాగే ఫోన్ కానీ బిజీ అవుతూ వాట్సాప్లో హ్యాండ్ పెట్టండి, ప్రతి ఒక్కరికి అయితే పక్కగా రెస్పాండ్ అవుతానన్న. చూసారు కదన్న, వీళ్ళకి అయితే బాక్సులు పంపించడం లేటన్న, బాక్సులు కూడా రెడీ అయిపోయి. మన దగ్గర వన్ డే ఫిషింగ్ జరిగి కాబట్టి ఆ రోజు వచ్చే ఫిష్ ఆ రోజే పంపిస్తామన్న. వన్ డే ఫిషింగ్ అంటే ఏం లేదన్న, అంటే మార్నింగ్ టూకి వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం టూకి అయితే వచ్చేస్తారన్న. సరే మరి ఉంటాను, బాయ్.